Welcome to Health and Wealth Diaries. ఈ ఛానల్ ద్వారా హెల్త్ మరియు వెల్త్ గురించి రైట్ సజెషన్స్, రైట్ నాలెడ్జ్ ఇవ్వటం అనేది నా ఉద్దేశం. ఈరోజు టాపిక్ FAKE MLM లేదా నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీస్ని ఎలా గుర్తించాలి. ముందుగా మన దేశంలో చాలా FAKE MLM కంపెనీస్ ఉన్నాయి. మనము ఆలోచించి సంపాదిద్దామని అనుకునే లోపే బోర్డు తిప్పేసే కంపెనీలు చాలా ఉన్నాయి. ఇలాంటి కంపెనీస్ నుంచి జాగ్రత్తగా ఉండటం కోసం నా ఈ ప్రయత్నం. ఈ వీడియోలో చెప్పే లక్షణాలు ఉంటే తొంభై శాతం అది ఫేక్. అలాంటి కంపెనీస్కి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. FAKE MLM కంపెనీస్లో సరైన ప్రోడక్ట్ ఉండదు, నాణ్యత ఉండదు, లేదా పనికిరాని ప్రోడక్ట్ని మార్కెటింగ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ కేవలం జాయినింగ్స్ మీద మాత్రమే ఫోకస్ ఉంటుంది. ఎంతసేపు కొత్త వారిని తీసుకొచ్చి ఈ యొక్క ప్రోడక్ట్ని మార్కెటింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఒక్కొక్కసారి జాయినింగ్ ఫీజు అడుగుతారు. కొన్ని విదేశీయ కంపెనీలు అయితే వంద డాలర్లు కట్టాలి, రెండు వందల డాలర్లు కట్టాలి, లేదా మన దేశంలో వేల రూపాయలు కట్టాలని జాయినింగ్ ఫీజు అడుగుతూ ఉంటారు. ఇక్కడ సంపాదన అనేది కేవలం జాయినింగ్స్ ద్వారానే ఉంటుంది. మీరు డబ్బు కట్టాలి, మీరు నలుగురి చేత డబ్బు కట్టించాలి. ఇలాంటి కంపెనీస్కి దూరంగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. ఇవి ఎప్పుడైనా కూడా ప్రమాదకరమే. మరొక లక్షణం, ఈ ఫేక్ కంపెనీస్కి రిజిస్ట్రేషన్ ఉండదు, లేదా రిజిస్ట్రేషన్ అయ్యున్న ఆఫీస్ ఉండదు, లేదా ఆఫీస్లో సర్వీసెస్ ఉండవు, కంపెనీ విధి విధానాలు క్లియర్గా ఉండవు, ట్రైనింగ్ ఉండదు. అలాగనే ఈ మధ్యన చాలా మటుకు సాఫ్ట్వేర్ బేస్డ్ స్కామ్స్ ఉన్నాయి. యాప్ ద్వారా మీరేం పని చేయాల్సిన అవసరం లేదు, రోజుకి ఐదు నిమిషాలు యాప్ ఓపెన్ చేసి ఇది క్లిక్ చేసి అది క్లిక్ చేస్తే మీకు డబ్బులు వస్తాయి అని చెప్తూ ఉంటారు. ఇలాంటి వాటికి దూరంగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. వీటి యొక్క ముఖ్య ఉద్దేశం స్టార్టింగ్లో ఎంతమంది అయితే అంతమంది ద్వారా డబ్బుల్ని సంపాదించుకొని వన్ ఫైన్ డే ఆ కంపెనీ మనకి ఉండదు, ఆ యాప్స్ ఇంకా లాగిన్ కావు, డబ్బులు వ్యాలెట్లో కనిపిస్తూ ఉంటాయి, విత్డ్రా చేయడానికి రావు. ఇలాంటి కంపెనీస్కి దూరంగా ఉండండి. చట్టరీత్యా కన్జ్యూమర్ ప్రొటెక్షన్ లా ప్రకారము మంచి కంపెనీస్లో మంచి ప్రోడక్ట్ ఉండాలి, లీగల్గా రిజిస్టర్ అయ్యి ఉండాలి, ఆఫీసులు ఉండాలి, సర్వీసెస్ ఇచ్చే కంపెనీ ఉండాలి. అలాగే మీరు సంపాదించిన దాంట్లో ట్యాక్స్ని కంపెనీ గవర్నమెంట్కి కడుతూ ఉండాలి. ఇలా సరైన కంపెనీ అనేది ఎప్పుడూ కూడా కష్టంగానే ఉంటుంది. తొందరగా డబ్బు వస్తుందని ఆశపడి జాయినింగ్ చేసి జాయినింగ్స్ చేయించి డబ్బుని పోగొట్టుకోకండి. ఇలాంటి మరిన్ని టాపిక్స్ కోసము హెల్త్ అండ్ వెల్త్ డైరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.